వాడు మామూలుగా
చూడండి, నేను
భీమడోలు గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ మద్దిరామమ్మ, పోతురాజు బాబుల మరి జాతర మహోత్సవములు మా గ్రామ సంప్రదాయం ప్రకారం ప్రతి 12 సంవత్సరాలకి చాలా వైభవంగా నిర్వహిస్తాం. మరి ఈ సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మార్చి 9వ తారీఖు వరకు కూడా జాతర మహోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ జాతర మహోత్సవాలకి మా గ్రామ ప్రజలందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందించి విరాళాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. కాబట్టి మరి చందాలు ఇచ్చే దాతలందరూ కూడా మరి ఆలయ కమిటీ దగ్గరికి వచ్చి మరి చందాలు ఇచ్చి మరి ఈ జాతర మహోత్సవంలో పాల్గొని ఈ జాతర మహోత్సవంను మరి దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆశిస్తున్నాం. ఆలయానికి మా ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చమల్ల ధర్మరాజు గారు అప్రోచ్ రోడ్డు 5 లక్షలతో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశారు. వారికి కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. మరి ఈ మూడు గుళ్ళకు కూడా మరి రంగులు వేసి సర్వసుందరంగా తీర్చిదిద్దాం. కాబట్టి అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా మా సహాయ సహకారాలు ఇచ్చారు కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.